Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
ఒకసారి శివుడు పార్వతి ఇద్దరు నందివాహనం మీద పోతున్నారంట. ఒక భిక్షు ఒకడు కూర్చొని దీనంగా అడుక్కుంటూ ఉన్నాడు. అడుక్కుంటూ ఉంటే పార్వతీదేవి చెప్పింది, స్వామి ఆడి మీద కొంచెం కరుణ చూపించండి. అప్పుడు శివుడు ఏమన్నాడు అంటే, వాడి కర్మ అంతే దేవి, కాలం వృధా చేసుకున్నట్టు అవుతుంది, పోదాం పదా అన్నాడు. అప్పుడు పార్వతీదేవి అంది, ఏమిటండి అశితోషుడు అంటారు, చాలా సులభంగా ప్రసన్నమయ్యేవాడి అంటారు మిమ్మల్ని, నేను చెప్తూ ఉంటే రికమెండేషన్ చేస్తూ ఉంటే కాదని వెళ్ళిపోతానంటారేంటి స్వామి, ఏదో అనుగ్రహించండి. సరే కానీ దేవి చూడు నువ్వే అని చెప్పి ఒక పుచ్చకాయ అంట, ఆ పుచ్చకాయ లోపల వజ్ర వైడూర్యాలు పొదిగి ఉన్నాయంట. అది తీసుకుని వెళ్ళి ఆ భిక్షువుకి ఇచ్చారు శివుడు. వాడేం చేశాడు, దాన్ని కోసుకొని తినడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ వజ్ర వైడూర్యాలు బయటపడి ఉండేటివి. పావలాకో దుగ్గానికో పక్కనోడికి అమ్మేసి మళ్ళీ అడుక్కు తింటూ కూర్చున్నాడు. కర్మ తప్పించుకోలేరు ఎవరు కూడా, చేసిన కర్మ ఎవరు తప్పించుకోలేరు. కర్మ ఎంత తీవ్రమైనది అంటే, ఒకసారి స్వర్గంలో దేవతలకి మీటింగ్ జరుగుతూ ఉందంట. స్వర్గ ద్వారం మీద చిలుక ఒకటి కూర్చొని ఉంది. యమధర్మరాజుల వారు లోపలికి వస్తూ ఆ చిలుకను చూసి నవ్వారంట. ఎప్పుడైతే యమధర్మరాజు చూసి నవ్వాడో దాని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అవునా, యమధర్మరాజు నవ్వాడంటే ఏదో మూడుంది నాకు. విష్ణుమూర్తి గరుడ వాహనం మీద వచ్చిన తర్వాత గరుత్మంతుల వారు స్వామివారి లోపలికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చారు. అప్పుడు ఈ చిలుక గరుత్మంతుల వారి దగ్గరికి వెళ్ళి, మీరు పక్షులకు రాజు, నాకు సహాయం చేయండి, నీకు వచ్చిన కష్టం ఏంటి అని. యమధర్మరాజు లోపలికి వెళ్తూ నన్ను చూసి నవ్వాడు అంటే నాకేదో మూడింది, ఆయన ఇప్పుడు స్వర్గంలో ఉన్నారు, ఆయనకు అందనటువంటి దూరంలో నన్ను తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చినట్లయితే నేను రక్షింపబడతాను. అప్పుడు గరుత్మంతుల వారు చెప్పారు, నాకు అదేం పెద్ద కష్టం కాదు, నా భుజాన్ని ఎక్కన్నాడు. ఐదు నిమిషాల్లో బ్రహ్మలోకానికి వెళ్ళి వదిలిపెట్టి వచ్చేసారనమాట. రానైతే వచ్చారు కానీ ఈయన కూడా కుతూహలంగా ఉంది, ఎందుకు యమధర్మరాజు చూసి నవ్వారో తెలుసుకోవాలా అని. మీటింగ్ అయిపోయిన తర్వాత యమధర్మరాజు బయటకు వచ్చిన తర్వాత గరుత్మంతుల వారు వెళ్ళి, స్వామి మీరు స్వర్గంలోకి ప్రవేశించేటప్పుడు స్వర్గ ద్వారం మీద ఒక చిలుక ఉండింది, దాన్ని చూసి నవ్వారు, ఎందుకు నవ్వారు స్వామి అన్న. అప్పుడు యమధర్మరాజు మళ్ళా బిగ్గరగా <laughs> నవ్వారంట. చెప్పండి స్వామి, చాలా కుతూహలంగా ఉంది నాకు తెలుసుకోవాలని అన్న. అప్పుడు యమధర్మరాజు చెప్పారు, జీవుడు చేసిన కర్మలను బట్టి భగవంతుడు తలరాతలు రాస్తాడు, ఒక్కొక్కసారి అవి ఎట్లా జరుగుతాయా అని నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఐదు నిమిషాల క్రిందట స్వర్గంలో ఉన్న చిలుక జీవితం అంతా ప్రయాణం చేసినా కానీ బ్రహ్మలోకానికి చేరుకోలేదు. ఐదు నిమిషాల్లో అది అక్కడికి ఎట్లా చేరుకోగలుగుతుంది? అక్కడ ఒక గండు పిల్లి దాన్ని చంపి తినేస్తుంది, అది ఎట్లా వీలవుతుందా అని చెప్పి నవ్వానన్నాడు. అయ్యా దాన్ని కాపాడాలని చెప్పి నేనే తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చాను.
కర్మ ఎవడు తప్పించుకోలేడు, ఎవడు తప్పించుకోలేడు. ఒకసారి ఒక పరమ దుర్మార్గుడు నౌకలో ప్రయాణం చేయాలని భలే కోరిక ఉండేదంట వాడికి. ఎన్నిసార్లు నౌక ఎక్కడానికి పోయినా కానీ మిస్ అయ్యేవాడంట. ఒకరోజు రెండు మూడు గంటల ముందెళ్ళిపోయి, నిన్న కూడా ఎవరో చెప్పారు నాకు కొంతమంది భక్తులు, స్వామి మన ఇండియాలో కూడా ఇంత బాగా జరగట్లేదు కార్యక్రమాలు, ఎంతో అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు, చాలా సంతృప్తిగా ఉంది, మనదంతా మారిపోతూ ఉంది, ఏం అర్థం కావట్లేదు. అప్పుడు నేను ఒకటి గుర్తు చేశాను వాళ్ళకి, మా ఆచార్యులు స్వామి ప్రభుపాదులు వారు చెప్పారమ్మా, రైల్వే స్టేషన్ పక్కనుండేవాడు ఇప్పుడు ట్రైన్ మిస్ అవుతాడంట, దగ్గరే కదా ఎప్పుడన్నా పట్టుకోవచ్చని. దూరంగా ఉండేవాడు వచ్చి రెండు గంటలు వెయిట్ చేసి ఆడ పట్టుకుని వెళ్తాడు. సో వీడు ఒక రెండు ముందు రెండు గంటల ముందు వచ్చి వెయిట్ చేసి నౌకెక్కి కూర్చున్నాడు. కూర్చుంటే నడి సముద్రంలోకి ప్రయాణం సాగింది. కెప్టెన్ చెప్పాడు, ఇంజిన్ ఫెయిల్యూరు, నౌక మునిగిపోతుంది అన్నాడు. వీడు చెయ్యని పాపం లేదు, చాలా దుర్మార్గుడు. వీడు భగవంతుడిని ఏమనుకుంటున్నాడు తెలుసా? స్వామి నేనంటే దుర్మార్గుడిని, పోతే పర్వాలేదు, ఇంతమంది అమాయకులు ఉన్నారు ఈ నౌకలో, వీళ్ళందరూ చనిపోతున్నారే అని బాధపడ్డాడంట. అప్పుడు అశరీరవాణిగా భగవంతుడు సమాధానం చెప్పాడంట, నాయనా నువ్వేమీ చింతించొద్దు, ఇన్ని రోజులు నౌక నువ్వెందుకు మిస్ అయ్యావంటే నీతో సమానమైన క్యారెక్టర్స్ని కలెక్ట్ చేయడానికి టైం పట్టింది బాబు, దీంట్లో ఉండే వాళ్ళందరూ హమ్ కిసీ సే కమ్ నహీ, నీకు తక్కువడు ఎవ్వడు లేడు, అందరూ సమానులే, హోల్సేల్గా పోండి. సో కర్మ ఎవడు తప్పించుకోలేడు, ఎవడు తప్పించుకోలేడు.